రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మేటు మండలంలోని లష్కర్ కూడా గ్రామ పంచాయతీ పరిధిలోని సురుమాయిగూడ గ్రామంలో ఆదివారం బోనాల జాతర చెరుకూరి రియల్ ఎస్టేట్ అధినేత చెరుకూరి యాదయ్య ఆధ్వర్యంలో బోనాల తొట్టల శివశత్తులతో డబ్బుచొప్పులతో కలిసి బోనాల పండుగ జరుపుకోవడం జరిగింది కార్యక్రమంలో పెద్దలు మాజీ సర్పంచ్ ఏసూరు పారిజాత్ర శేఖర్ మాజీ ఉప సర్పంచ్ యాదయ్య యాదవ్ మాజీ వార్డు సభ్యులు గుండె పావని శేఖర్ ఎడ్ల లలిత శ్రీశైలం చెరుకూరి యాదయ్య గంగని రవి కత్తుల గిరీష్ గంగ లక్ష్మణ్ మోలుకు అశోక్ గంగని రాము గుండె సంజీవ తదితరులు పాల్గొన్నారు మైసమ్మ పోచమ్మ అనే టెంపుల్ ఎల్లమ్మ టెంపుల్ అనేది ప్రతి ఒక్క వారు ఇంట్లోకెళ్ళి ప్రతి ఇంటి వాళ్ళు బోనం తీసి అమ్మవారికి ఊరేగింపు చేస్తారు మా ఊర్లో ఇదొక ప్రత్యేక విత్తన ఏంటంటే యువకులు యూతు పెద్దలు అందరు కలిసి కలిసిమెలిసి చాలా ఆనందంతో బోనాలు పండుగ జరుపుకుంటారు మా ఊళ్ళో ఇది ఒకటే జరిగేది ఏంటంటే వైభవంగా జరుగుతున్నారు చాలా మంచిగా జరుగుతున్నారు అది లస్కర్గూడ గ్రామ పంచాయతీలో పరిధిలో ఉన్న సురుమయ్యగూడెం గ్రామము మాది ఈసారి బోనాలకు చాలా ఆనందంతో ఉత్సాహంతో యువకులు యూతు పెద్దలు చిన్నలు అందరూ అక్కలు చెల్లెళ్ళు ఆనందంతో బోనాలు పండుగ జరుపుకుంటున్నాం కాబట్టి ఈ యొక్క పోచమ్మ గుడి టెంపుల్ను ఇప్పుడు కాదు మేము చిన్నప్ప మీ పుట్టినప్పటి నుంచి అమ్మవారు ఇక్కడే ఉంది కాబట్టి దానికి మేము ఎలాంటి సౌకర్యం చేయాలన్నా చేయగలుగుతాము మా యూత్ నుంచి ఎందుకంటే అప్పటి నుంచి ఎవరు దాని మా నాన్నలు కూడా ఎవరేం చేసుకోలేదు వాళ్ళకి వాళ్ళు బతకడమే కష్టం ఉండే ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అయినాం కాబట్టి ఆ గుడిని కొంచెం మేము కూడా మళ్ళీ ఇంప్రూవ్మెంట్ చేయాలనుకుంటున్నాము అట్లాగనే మా యొక్క గ్రామ సర్పంచి ఎంపీటీసీ గారు వార్డు నెంబర్లు కూడా వాళ్ళు కూడా సహకారం ఉంటే మేము కూడా దాన్ని సహకారంతో మేము కూడా ముందు తీసుకెళ్తాం దాన్ని ఇది ఒక టెంపుల్ చాలా పెద్ద ఎత్తున తీసుకుపోవాలని చెప్పి ఆలోచిస్తున్నాం ఈ సురమేగూడెం పోచమ్మ టెంపుల్ అంటే ఇంకోటి మా ఊరిలో ఒక ఏంటంటే పోతరాజు అంటే చుట్టుపక్కల ఏరియాలో మొత్తము సురమేగూడంలో బోనాలు వెళ్తారంటే చుట్టుపక్కల ఊళ్ళో జనలందరూ వచ్చి ఈడ మా ఊర్లో పోతరాజు ఆయన చూసి చాలా ఇది చేసేది అలాంటిది అనే లో లేని లోటు మాకు చాలా ఇబ్బంది అయిస్తుంది మా సుర్మేగూడెం యొక్క పోతరాజు అనేది చాలా ఫేమస్ ఉండే అప్పుడు చుట్టుపక్కల ఊర్లలో చాలా ఫేమస్ ఉండే మన లష్కర్గూడ గ్రామ పంచాయతీ సురమయ్యగూడెం లష్కరగూడెం ప్రజలకు అందరికీ బోనాల పడ పండుగ శుభాకాంక్షలు మన ఎంపీటీసీ సాయి కుమార్ గౌడు మన ఎక్స్ సర్పంచ్ శేఖర్ గారికి మన జెడ్పీటీసీ దేవదాస్ గారికి మన ఎంపీపీ అందరికీ మన ఇప్పుడు మన ఉన్న ఎమ్మెల్యే కూడా అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను మన మన సురమయ్యగూడెం ప్రజలకు అందరికీ అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను బోనాల పండుగ శుభాకాంక్షలు ఇంకోటి మా ఊళ్ళో ప్రత్యేకంగా ఏంటంటే మాకు పోతరాజు అనే చాలా చాలా మాకు సత్యం ఉండేది మా ఊళ్ళో పిల్ల పండుగ అయినా బాగా సత్యం ఉంటుంది ఈ బోనాల పండుగ పొదరాజు కూడా సత్యం ఉంటాడు పోతరాజు మనకు ఈ ఆయన కొంచెము కాలం చేసిండు కాబట్టి ఇప్పుడు మాకు పొదరాజు కొంచెము లేడు లోడు లోడ్ అయిందని కనబడుతుంది అట్లయినా కానీ మాకు మాకు ఇప్పుడు మేకపోతులతో పోతరాజులతో అట్లయినా మా యూతే పోతరాజులు వేసాం కానీ మనకు అన్నిటి కూడా మేము అంత సందర్భంగా మంచిగా చేసుకుంటాము అందరు కలిసి మెలిచి చిన్న పెద్ద అందరికీ నువ్వు భేదాలు లేకుండా కులం మతం అనే భేదాలు లేకుండా అంత మంచిగా చేసుకుంటాం మేము ఎవ్వరికి బోనాల పండుగ వచ్చిందంటే ఏదన్నా ఉంటే ఎలక్షన్లు ఉన్నప్పుడు ఏదైనా ఉంటుంది మాకు ఈ పండుగలు ఉన్నప్పుడు మాకు అంత ఐక్యత ఉండి అంత నిమ్మతంగా చేసుకుంటాం మాకు ఏ విషయంలో లోటు లేదు పోషమ్మ తల్లి కూడా మాకు చాలా చాలా గొప్ప తల్లి ఎల్లమ్మ తల్లి పోషమ్మ తల్లి చాలా గొప్ప తల్లి మాకు ఏదైనా అనుకున్న ఈ కోరికలు అన్నీ ఇస్తుంది మాకు మాకు తొట్టెలకి కూడా తీస్తున్నాం ఇప్పుడు తొట్టెలు వస్తుంది మాకు ఏదైనా తొట్టెలా కలిగిస్తే మాకు కూడా మాకు ఇప్పుడు మాకు పెళ్ళిళ్ళైనవి మా పిల్లలకు అందరికీ కూడా మాకు సంతానాలు అన్నీ కూడా అన్ని విధాలా మంచిగా ఉంది మా ఊరు సురమయగూడెం ప్రజలకు అందరికీ సుర్మయగూడెం ప్రజలందరికీ మంచిగా చూస్తుంది మా అమ్మ ఊరణ మొక్కున్న కానీ అదేందనేది సంవత్సరం లోపే మా పోషమ్మ తాలు చూపిస్తుంది దయ కూటమైసమ్మ ఉంది మా ఊలరా మాకు ఇల్లమ్మ దేవుంది పోషమ్మ దేవుంది అందరు అందరుగూడ గ్రామం లోపల జరిగే ప్రతి సంవత్సరం ఈ బోనాల పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అయితే ప్రతి సంవత్సరం మాకు ఆనందం జరిగేది ఏమిటంటే చెప్పలేని ఆనందం ఒకటే మా ఊర్లో ఈ బోనాల పండుగ వస్తే మాకు చాలా మా హృదయంలో నుంచి మాకు చాలా ఆనందం పొంగి కావున మాకు ఇక్కడ ఉన్న ఊరు గ్రామస్తులు కానీ పెద్దలు కానీ చిల్లెలు కానీ అమ్మలు కానీ అక్కలు కానీ అందరూ కూడా చాలా సంతోషంతో ఈ గ్రామంలోపడ బోనాల పండుగ ఎలాంటి సమస్యలు లేకుండా ఎలాంటి గొడవలు లేకుండా ఇలాంటివి ఏం లేకుండా ముందుకు సాగుతూనే ఉంటుంది కొన్ని వందల చరిత్ర మా ఊరికి ఉన్నది కావున అందరూ వినాల్సింది ఏంటంటే మేము ఈ గ్రామంలో ఫస్ట్ బోనాలు తీసిన తర్వాత సెకండు తొట్టెలా తీస్తాం చోటల్లో కూడా మంచిగా డీజేలతోటి తోటి చాలా చక్కగా అమ్మవారికు సాగదీస్తాం అదేవిధంగా ఇక్కడ మా గ్రామం ఒకటే అభివృద్ధి కావాల్సింది ఏంటంటే మాకు బోనాల పండుగకు ఇంకొక సంవత్సరంలో ఎల్లమ్మ జాతర కూడా జరగబోతుంది కావున ఇక్కడ మా భోజమ్మ టెంపుల్ దగ్గర కానీ ఎల్లమ్మ టెంపుల్ దగ్గర కానీ మాకు జరిగే పనులు చాలా వెనకబడి ఉన్నాయి ఈ పనులకు ముందు వచ్చేవాళ్ళు కూడా మాకు చాలా సంతోషం ఉంటుంది రావాలని సహకరియాలని కోరుతున్నాము అదేవిధంగా పెద్దలు మాకున్న ఇప్పుడున్న పెద్దలు మా ఎమ్మెల్యే మల్లెడ్డి రంగన్నకు నేను చేతులెత్తి అడుగుతున్నా మా సురుమయగూడమంటే రంగన్నకు అడ్డ మాకున్న రంగన్న మా ఊరికి ఇష్టపడే అన్నా ఒక అవకాశం అన్నా మేము అడుగుతున్నాం మా ఊరి అభివృద్ధి చెందాలన్నా మేము ఒక దళితుల్లాగానే మిలిగిపోతున్నామన్నా మా ఊరి అభివృద్ధి కావాలి మా ఊరి మ ముందుకు సాగాలి మా లస్కోడ గ్రామంలో సర్పంచులు ఎంపీటీసీలు అందరూ ప్రతి ఒక్కరు నీ దగ్గరనే తెలివి నేర్చుకున్న వాళ్ళన్నా నీ అడుగుజాడల్ని నడిచినోళ్ళు కావున మా రంగన్న అడుగుజాడల్లో నడిచినందుకు మా మాకు ఏదన్నా ఈ ఊరికి మాకు మంచిగా అభివృద్ధి చేయాలని అన్న మాకున్న ఇప్పుడు జడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ మాకున్న సర్పంచు అందరికి అన్న పాదాభివందనాలు తెలియజేస్తున్నా మా ఊరు మంచిగా చక్కదిద్దాలని కోరుతున్నా